హ్మ్.
జనసేనలో చేరతానంటే తెలుగుదేశంలోకి తీసుకున్నారు.
అది. హ్మ్.
అంత పక్కా స్కెచ్, బాబు స్కెచ్ పక్కాగా నడుస్తోంది. పవన్ కళ్యాణ్ ఆయనని నమ్ముకుని ఉన్నారు. ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ కన్విన్స్ చేసింది ఏంటంటే, నువ్వు ఇరవై నాలుగులో ఇరవై గెలుచుకో, నీకు మంచి ఛాయిస్ ఉంటుంది, ఫ్యూచర్ ఉంటుంది, నువ్వు ఇరవై గెలిచే కానీ ఆ తర్వాత నెక్స్ట్కి వచ్చేటప్పటికి jagan పని అయిపోతుంది, మనం అధికారంలోకి రాగానే jagan పని తొక్కుపడేస్తాం, అప్పుడు ఆ jagan మనుషులకి వెళ్ళడానికి దిక్కుండదు, మా దగ్గరికి రాలేరు వాళ్ళు వైసీపీ కాబట్టి, కాబట్టి నీ దగ్గరకు వచ్చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఒక భ్రమ ప్రపంచంలోకి ఆయన్ని చేర్చారు, అట్లాగే నడుస్తుంది.
హ్మ్. జన సైనికులు ఆశించిన స్థానాల్లో వాళ్ళని పక్కన పెట్టి బాబు గారు కొత్త వాళ్ళని బరిలోకి దింపడం. ఇప్పుడు గుంటూరు వెస్ట్ లో ఆ డాక్టర్ ఎవరో మాధవి, గల్లా మాధవి ఎవరో బరిలో సామాజిక కోణంలో దింపుతున్నారా, ఆర్థిక కోణంలో దింపుతున్నారా, లేదంటే జనసేన పక్కన పెట్టి, ఎందుకంటే ఆవిడతో పోలిస్తే ఆ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ కాస్తంత రాజకీయాల్లో అనుభవం ఉన్న వ్యక్తి, ఎప్పటి నుంచో తిరుగుతున్నారు జనసేనలో, ఆయన కూడా సీట్ నా నాదే కన్ఫర్మ్ అనే భ్రమలో ఉన్నారు. అటువంటి వాళ్ళని పక్కన పెట్టడం అంటే ఏం ఆశించి బాబు గారు ఈ నిర్ణయం?
ఆయన డబ్బు కులమే చూసుకుంటారు. ఇప్పుడు అందులోకి వచ్చేటప్పుడు గల్లా అనగానే ఏంటనేది అర్థమవుతుంది కదా.
ఉమ్, ఉమ్, అది కూడా ఆమె బీసీ, గల్లా అంటే వాళ్ళ హస్బెండ్ కమ్మ.
ఇప్పుడు అదే బేసిక్గా అక్కడ అదే కదా.
ఉమ్, ఉమ్, అదే అదే ర- రజనీ కూడా అదే కదా.
ఇప్పుడు ఈవిడికి కూడా ఈవిడ బీసీను వాళ్ళ ఆయన కాపు అనుకుంటా, అది ఎవరి ఈక్వేషన్లు వాళ్ళకున్నాయి అక్కడ.
ఉమ్, అదే అవును అవును. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆ బేసిస్ ఏనా, ఆర్థిక కోణం కూడానా, లేదంటే?
ఆర్థిక కోణమే కదా అక్కడ.
ఉమ్,
ఇప్పుడు బోనబోయిన కూడా ఖర్చు పెట్టగలరు.
అదే అదే అవును.
జనసేనకి బలమైన సీట్ ఇవ్వకూడదు.
ఉమ్,
రెండవది అది సిట్టింగ్ సీట్, సిట్టింగ్ సీట్ అది.
ఆ. సిట్టింగ్ అవును, సిట్టింగ్ సీట్ అయినా ఆయన అటు వెళ్ళిపోయిన సీటు కదా.
అవును, అయితే తెలుగుదేశం గెలిచిన సీటు కాబట్టి ఇవ్వట్లేదని చెప్తారు.
అదే ఉమ్, అదేలే గెలిచిన సీటు.
అప్పుడు సత్తెనపల్లి ఇవ్వాలా?
ఉమ్, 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 ఉమ్.
ఇవ్వాలా? పొన్నూరు ఇవ్వాలా? ఇవ్వాలా?
అంటే అంత ఇమీడియట్ గా ఒక బలమైన క్యాండిడేట్ పొత్తులో ఒక బలమైన క్యాండిడేట్ ఉండగా.